మరి ఈరోజు ఏదైతే మా యొక్క అబ్జర్వర్లు, అదేవిధంగా అబ్జర్వర్ గారు మరి జక్కంపూడి విజయలక్ష్మి గారి యొక్క సమక్షంలో మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ఏదైతే ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఉద్యమం చేయడం కోసం మరొక మీటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందులో భాగంగా మరి ఈ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసి మరి ప్రస్తుతం రాష్ట్రంలో నారావారి సారా ఏదైతే నారావారి సారా ఏరులై పారుతుందో దాని విషయంలో కూడా మరి కొన్ని విషయాలు మీతో చెబుదామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి ఇప్పటికీ సుమారు పంతొమ్మిది నెలలు గడుస్తూ ఉంది. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కరోనాతో పోతే మిగిలిన మూడు సంవత్సరాల్లో అనేక రకాలుగా మెడికల్ కాలేజీలు ఇతర సంపద సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి నాయకుడిగా నిరూపించుకున్నారు. కానీ నారావారి పాలనలో ఈ రెండు సంవత్సరాల్లో మరి వారు చేసింది ఏమీ లేదు. కానీ రాష్ట్రానికి మాత్రం ఈ పంతొమ్మిది నెలల్లో రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చే కార్యక్రమం మాత్రం చేసి ప్రజల నెత్తిన భారం మోపాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక ముందు ముందుగా ఈ రాష్ట్రంలో మనందరం గౌరవించేటువంటి మహిళలు, ఈరోజు ఈ రాష్ట్రంలో మహిళల యొక్క తాలిబొట్లు తెంచే కార్యక్రమం మద్యం వ్యాపారం ద్వారా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మరి ఏదైతే తంబళపల్లిలో కానీ లేదా అదేవిధంగా పాలకొల్లులో కానీ ఇంకా అమలాపురంలో కానీ లేదా రేపల్లె, ఏలూరు, పడ పరవాడ ఇట్లాంటి అన్ని చోట్ల కూడా ఏదైతే నకిలీ మద్యం కుటీర పరిశ్రమలుగా ఏర్పాటు చేసి తద్వారా ప్రజా ఆరోగ్యంతో ఈ ప్రభుత్వం ఆటలాడుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాల్లో జపాన్ లాంటి దేశాల్లో ఈ రోజున అక్కడ మరి ఏదైతే లైఫ్ ఎక్స్ ఎక్స్పెక్టెన్సీ మరి మరి సుమారు ఎనభై ఐదు నుంచి తొంభై వరకు ఉంది. మొన్ననే లక్ష మంది వంద సంవత్సరాలు దాటిన వారు జపాన్ ఉన్నారని వారు గౌరవంగా అనౌన్స్ చేశారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో లైఫ్ ఎక్స్ ఎక్స్పెక్టెన్సీ అయితే అరవై ఎనిమిది నుంచి అరవై తొమ్మిది పడిపోయింది. ఎందుకు కారణం అంటే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ మద్యం వ్యాపారం చేస్తూ తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకుంటున్నాడు. ఏదైతే మరి అనేక చోట్ల ఈ రకంగా ఒకసారి చూపించండి, ఈ రకంగా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి తద్వారా ఏదైతే స్పిరిట్ ని మరి ఈ రకంగా మద్యం బాటిల్లో పెట్టి ప్రభుత్వ దుకాణంలో కూడా నకిలీ మద్యాన్ని నమ్మి ప్రజల యొక్క ప్రాణాలు మరి హరిస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా తంబళ్ళపల్లి ఇష్యూ ఒకసారి మనం చూసుకుంటే మరి ఏదైతే తంబళ్ళపల్లిలో ఆయన చెప్తున్నాడు, మరి మొన్ననే ఒక కుటీర పరిశ్రమ పెట్టి అక్కడ జయచంద్రారెడ్డి అనేటువంటి ఎవరైతే బీఫామ్ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో మరి ఆయన ద్వారా అక్కడ కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు నడిపారు. అలాగే జనార్దన్ రావు అనేటువంటి ఆయన్ని మరి ఏదైతే విదేశాల్లో గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తన పిఏని మరి విదేశాలు పంపించి డ్రామా ఆడారు. మళ్ళీ వాళ్ళ కొత్త డ్రామాకి తల కొత్త డ్రామా తీసుకొచ్చి జనార్దన్ రావు గారిని మరి విదేశాల్లో పెట్టి ఒక రోజేమో ఆయన అక్కడి నుంచి మరి ఘనంగా ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకుని మళ్ళీ వస్తారు.